మా వాడు పెద్ద చదువు చదువుతున్నాడు, మా వాడు ఓ పెద్ద చదువు చదువుతున్నాడు అని అనేవారు నా దగ్గర. నువ్వేం చదువుతున్నారా? బైబుల్ కాలేజా అనేవారు. నిజంగా ఇవన్నీ ఒక్కొక్కసారి గుర్తొస్తూ ఉంటాయి నాకు. బైబుల్ కాలేజా, అది ఎక్కడుందిరా, అదేంట్రా బైబిల్ కాలేజా, చదువుకునేవాడు నీకెందుకురా బైబిల్ కాలేజా అనేవారు. అదేంటో అలాంటి వికారంతో పెడుతుంటే వీళ్ళకి ఇంత దారుణం అయిపోయిందా, దేవుడు పని దేవుడు పరిచర్య, సర్లే దేవుడు చూసుకుంటాడని వదిలేసాను ఆ రోజు. ఆ రోజు మాట్లాడిన వాళ్ళందరూ ఈ రోజు నా స్థితిని చూస్తూ నువ్వు వెళ్ళిన మార్గమే కరెక్ట్ అని అంటున్నారు. కారణం ఏంటి చెప్పమంటారా? నేను గొప్ప పని చేశానని చెప్పట్లేదు సుమా. ఈ మార్గం మొదటగా దేవునిని ప్రథమ స్థానంలో పెట్టుకున్న ఆ మార్గం, మొదట దేవుడే మొదట, మిగతావన్నీ తర్వాత, దైవ భక్తే ప్రారంభము. ఆ యవ్వన వయసులో దేవుడే నేను ఆరాధించే ఆ స్థితిలో ఆ ఉండటానికి గల కారణం దేవుడయ్యాడు కాబట్టి ఆ మార్గం బట్టి నా స్థితి ఎట్లా మారింది. వాళ్ళలాంటి శోధనలు నాకు వచ్చినప్పుడు, వాళ్ళలాంటి బలహీనతలు నాకు వచ్చినప్పుడు, వాళ్ళలాంటి బలహీన సమస్యలు నాకు వచ్చినప్పుడు దేవుడు నన్ను ఏ రీతిగా కాపాడుకుని నిలబెట్టాడు. పడిపోయే రోజులు ఎన్నో, ఇంకా నశించిపోయే రోజులు ఎన్నో ఉన్నా ఆ నాశనంలోకి వెళ్లకుండా దేవుడు నన్ను తప్పించిన స్థితిగతులు ఉన్నాయి. కారణం ఏంటంటే నా జీవితాన్ని నిలబెట్టింది నేను కాదు, నా జీవితాన్ని నిలబెట్టుకుంది నా జ్ఞానం కాదు, నా జీవితాన్ని నిలబెట్టుకుంది నా చదువు కాదు. బైబిల్ చెప్పినట్టుగా మొదటగా దైవభక్తి అనేది మొదట చేసుకున్నాను. నేను ఏదో పొందుకుందామని రాలా, పొందుకున్న దానికి కృతజ్ఞతగా దేవుని ఆరాధించడానికి వచ్చాను. ఇది నేను చేస్తున్న భక్తి. నాకేదో దేవుడు ఇస్తాడు, మేడలు మిద్దులు రకరకాలవన్నీ ఆస్తులు సంపాదించి ఇస్తాడు, అందుకే నేను ప్రభువుకి వచ్చాను, అందుకే బైబిల్ పట్టుకున్నాను, అందుకే పాటల పని చేస్తున్నాను అనుకుంటారు చాలామంది. నేను ఇవన్నిటి గురించి రాలా, వీటన్నిటికీ సంపాదించుకోవడానికి రాలా, ఇవి ఇస్తాడని అన్నందుకు రాలా. నాకు ఆల్రెడీ ఎన్నో ఆశీర్వాదాలు ఇచ్చాడు, దానికి కృతజ్ఞతగా బ్రతకడానికి వచ్చాను. కృతజ్ఞతగా బ్రతుకుతున్న దశలో నాకు అవసరాలన్నీ దేవుడు తీరుస్తున్నాడు.